pillalu వృద్ధిలోకి రావాలంటే తల్లిదండ్రులు చేయవలసిన పూజలు మరియు పనులు. ప్రపంచంలోని ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. దానికోసం చాలా పూజలు వ్రతాలు చేస్తుంటారు. ఎవరికైనా కొడుకు పుడితే ఎంతో సంతోషిస్తారు. వారి ఇంటికి వారసుడు వచ్చాడని తెగ సంబరపడిపోతూ ఉంటారు. సంతానం అనేది మనిషి జీవితంలో ఎంతో అపురూపమైనది. ప్రతి తల్లిదండ్రులు తమకు పుట్టబోయే బిడ్డల గురించి ఎన్నో కలలు కంటారు. పుట్టిన పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. మరి పిల్లలు వృద్ధిలోనికి రావాలంటే తల్లిదండ్రులు పాటించవలసిన నియమాలు ఏమిటి, వారు చేయవలసిన పూజ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా తల్లిదండ్రులు పిల్లల వృద్ధి కోసం చేయవలసిన పనులు. పిల్లలు చదువుకునే గదిలో గ్లోబును ఉంచాలి. గ్లోబ్ అనేది పృథ్వీతత్వానికి సంకేతము. ప్రతిరోజు పిల్లలు గ్లోబును తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం వలన వాళ్ళకి ఉన్న స్ట్రెస్ అనేది కొంతవరకు తగ్గి సహనం పెరిగి చదువు మీద ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అంతేకాకుండా వారికి జ్ఞాపక శక్తి కూడా ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా వర్క్ చేసే వాళ్ళు కూడా వారి యొక్క స్ట్రెస్ లెవెల్స్ తగ్గి వారు చేసే పని మీద ఏకాగ్రత అనేది పెరుగుతుంది. రెండు, ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్న చిన్నప్పటి నుంచి మొక్కలను పెంచే విధానాన్ని తెలియచేయాలి. అలాగే మొక్కలకు నీళ్లు పోయడం ద్వారా పిల్లల యొక్క మనసులో ఉన్న చెడు ఆలోచనలు పోయి మంచి ఆలోచనలు వస్తాయి. మూడు, పిల్లల చేత గోమాతకు నీళ్లు తాగించాలి. అలా గోమాతకు నీరు పెట్టడం వల్ల పిల్లలు మంచి వృద్ధిలోనికి వస్తారు. నాలుగవది, పిల్లలు మంచిగా చదవాలి అంటే వాళ్ళు చదువుకునే గదిలో మంచి వాతావరణం ఉండాలి. ప్రతి అలా ప్రతి తల్లిదండ్రులు పిల్లల యొక్క గదిలో మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి. అలా ఏర్పాటు చేయడం వలన పిల్లల యొక్క ఏకాగ్రత పెరుగుతుంది. ఐదు, పిల్లల యొక్క గదిలో హంసల గుంపు ఉన్న ఒక ఫోటోను ఉంచాలి. అలాంటి హంసల గుంపు ఉన్న ఫోటోలు కనుక మన పిల్లలు చదువుకునే గదిలో ఉంచడం వలన ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహము మన పిల్లలపై ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇంకా ఆరవది, ప్రతి తల్లిదండ్రులు పిల్లల ముందు ఎప్పుడూ గొడవలు పడటం కానీ, దెబ్బలాడుకోవడం కానీ, తిట్టుకోవటం లాంటి పని కానీ చేయకూడదు. అలా చేయటం వల్ల వాళ్ళ యొక్క మనసులో చెడు ఆలోచనలు నింపినట్టే అవుతుంది.
ప్రతి తల్లిదండ్రులు pillalu బాగా చదువుకోవాలి అన్న అన్న వృద్ధిలోకి రావాలి అన్న ఈ చిన్న పూజలు చేయాలి. ప్రతి ఆదివారము తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి ఒక చిన్న గ్లాసులో నీటిని నిండుగా తీసుకొని తల్లిదండ్రుల యొక్క ఇద్దరి అరిచేతులను ఆ గ్లాసుపై ఉంచి ఓం ఐం వాన్నే స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆ నీటిని తమ పిల్లలకి ఇచ్చి తాగమని చెప్పాలి. అలా నూట ఎనిమిది సార్లు ఆ గ్లాసుపై తమ యొక్క అరచేతులను ఉంచి మంత్రాలు చదవడం వల్ల అవి మంత్రించిన నీరు అవుతుంది. రెండు, పిల్లల గనక తల్లిదండ్రుల మాట వినకపోతే ప్రతి తల్లిదండ్రులు ఈ చిన్న పరిహారాన్ని పాటించాలని పండితులు చెబుతున్నారు. పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యల రోజున పిల్లలకి కొబ్బరికాయతో దిష్టి తీసి పిల్లలకు ఏడు సార్లు ఎడమ చేతి వైపు నుంచి ఏడ ఏడు సార్లు కుడి చేతి వైపు నుంచి దిష్టి తీసి ఆ కొబ్బరికాయను దూరంగా పారవేయాలి. ఈ పరిహారం చేసిన అనంతరం పిల్లలను శివాలయానికి తీసుకెళ్ళి అక్కడ శివునితో పాలతో కానీ నీళ్లతో కానీ అభిషేకం చేయించి అక్కడున్న భక్తులకు పులిహోర లేదా దద్దోజనం పెట్టించి పులిహోర లేదా దద్దోజనం పెట్టించిన అలా చేసిన వారిలో ఉన్న మొండితనం వెళ్ళిపోతుంది. పిల్లలు కానీ పెద్దవారు కానీ దక్షిణామూర్తి యొక్క శ్లోకాన్ని చదువుకోవాలి. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మాహ్యా మేధాం ప్రజ్ఞ ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రాన్ని స్నానం చేసిన తర్వాత పదకొండు సార్లు చదువుకోవాలి. ఇలా చదువుకోవటం వలన వారి యొక్క మేధాశక్తి, ఏకాగ్రత అనేది పెరుగుతుంది. పైన చెప్పిన పరిహారాలు, పూజలు అనేవి సొంతంగా చెప్పినవి కావు. కావున వీటిని పాటించే ముందు పండితుల సూచనలు తప్పకుండా తీసుకొనగలరు.